నా పేరు బెజవాడ వెంకట్రావు, ప్రకాశం జిల్లా కాకతీయ సేవా సమాఖ్య జనరల్ సెక్రటరీ. ఈ సంస్థ 2007లో ప్రారంభమైందండి. ప్యూర్లీ సేవా సంస్థ. మా సంస్థ కమ్యూనిటీ బేస్ మీద రిజిస్టర్ అయినా కానీ కుల మతాలకు అతీతంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాం, చేస్తూ ఉన్నాం.
ఏసీ ఆపమని,
భవిష్యత్తులో ఇంకా మెండుగా కూడా చేస్తాం.
ఏసీ ఆపమను, ఏసీ ఆపమను.
ప్రధానంగా ఇప్పటి వరకు మేము చేసిన దాంట్లో మన జిల్లా వెనుకబడిన ప్రాంతం అయినందువలన ప్రధానంగా పేద పిల్లల్ని చదివించాలనే దాని మీద ఎక్కువ దృష్టి పెట్టి స్కాలర్షిప్స్ చాలా విరివిగా ఇచ్చాం. ఆ తర్వాత అగ్రికల్చర్ బేస్డ్ డిస్టిక్ కాబట్టి రాష్ట్ర స్థాయి వ్యవసాయ సదస్సులు 2 పెట్టాం. రాష్ట్ర స్థాయిలో డైరీ డెవలప్మెంట్ సైంటిస్టులు కావచ్చు, అగ్రికల్చర్ సెక్టార్లో నిష్ణాతులు కానివ్వండి, లాం ఫామ్ సైంటిస్టులతో చాలా గొప్పగా 2 సార్లు రాష్ట్ర స్థాయి సదస్సులు పెట్టి చాలా గొప్పగా సక్సెస్ అయినాయి. అలాగే ఈ జిల్లాలో 7 నియోజకవర్గాల్లో మెడికల్ క్యాంపులు పెట్టాం. దాదాపు ప్రతి నియోజకవర్గంలో మినిమం 800 మంది, మ్యాక్సిమం 1300 మందితోటి కిమ్స్ హాస్పిటల్తో టైఅప్ అయ్యి ఫ్రీ మెడికల్ క్యాంపులు పెట్టాం. బాగా సక్సెస్ అయినాయి. అలాగే కొన్ని నియోజకవర్గాల్లో పిల్లలకి గవర్నమెంట్ స్కూల్స్లో పిల్లలకి బుక్స్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమాలు కూడా ఎక్కువ చేశాం. ప్రధానంగా ఏంటంటే మేము ఎక్కువ సర్వీస్ యాక్టివిటీస్ మీద, అలాగే వెనుకబడిన కులాల్లో పిల్లలకు కానివ్వండి, ఇప్పుడు మేము చేసే కార్యక్రమాల్లో స్కాలర్షిప్స్లో దాదాపుగా 20 నుంచి 25% మిగిలిన సామాజిక వర్గంలో పేద పిల్లల్ని గుర్తించి వాళ్ళ ఎడ్యుకేషన్కి మ్యాక్సిమం మేము సపోర్ట్ చేశాం. అది ఇప్పటి వరకు. అలాగే ప్రతి సంవత్సరం నవంబర్లో వనభోజనాలని పెట్టేవాళ్ళం భారీగా. గత సంవత్సరం కూడా సైక్లోన్ వల్ల ఆగిపోయి అప్పుడు పెట్టలేకపోయాం. ఈ సంస్థ ఏ సంస్థకి పోటీ కాదు, అలాగే మా సంస్థకి ఎవరూ పోటీ కాదు, మేము ఎవరికి పోటీ కాదు, మాకెవరూ పోటీ కాదు. మా కార్యక్రమాలు మేము చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఇంకా గొప్పగా చేస్తాం. ఈరోజు ప్రధానంగా ఈ ప్రెస్ మీట్ సందర్భంగా మీకు చెప్పదలుచుకున్నది ఏంటంటే, 8-9 సంవత్సరాల నుంచి హాస్టల్ అనే విషయంలో కొద్ది గట్టిగా ఎఫర్ట్ చేశాం. అది మొత్తం మీద ఇన్నాళ్ళకి ఒక కొలిక్కి వచ్చింది. ఒక డోనరు హైదరాబాద్ నుంచి ఒక డోనర్ సైట్ డొనేట్ చేశారు. 960 గజాలు సైట్ అది. ఇక్కడే మన కొత్త మామిడిపాలెం రోడ్డులో నేషనల్ హైవేకి జస్ట్ 3-4 మినిట్స్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంది. 960 గజాల సైట్ అది. ఆ స్థలంలో మేము 5 ఫ్లోర్లతోటి గర్ల్స్ హాస్టల్ బిల్డింగ్ ఒకటి ప్లాన్ చేసాం. ఒక్కొక్క ఫ్లోర్కి వచ్చేసి 14 రూములు, 4 ఫ్లోర్లో వచ్చేసి రూములు ఉంటాయండి. దీంట్లో దాదాపు 350 నుంచి 400 మంది పిల్లలకి అకామిడేషన్ ఇచ్చేటట్లుగా ప్లాన్ చేస్తున్నాం. 5వ ఫ్లోర్లో వచ్చేసి ఒక మీటింగ్ హాల్, సెమినార్ హాల్ కానివ్వండి, అదే పేరెంట్స్ మీట్ కానివ్వండి, గ్రంథాలయం అన్నీ కలిపి 5వ ఫ్లోర్లో ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చి మెస్ సెక్షన్ ఉంటుంది, మెస్ ఉంటుంది గ్రౌండ్లో. టోటల్ సైట్ అయితేమి, కన్స్ట్రక్షన్ అయితేమి ఒక 6 కోట్ల ప్రాజెక్టుని మేము టేకప్ చేసాం. భవిష్యత్తులో పేద పిల్లలకి ఎక్కువగా ఉపయోగపడాలనేది మా ఉద్దేశం. దాంట్లో భాగంగానే మేము ముందుకు వెళుతూ ఉన్నాం. ఈ నిర్మాణం కూడా దాతల సహాయంతో దాన్ని టోటల్ ప్రాజెక్ట్ కాస్ట్ని రూమ్స్ మీద డివైడ్ చేసి ఒక్కొక్క రూమ్కి ఎంత అమౌంట్ ఫిక్స్ చేసి డోనర్స్ దగ్గరికి వెళ్ళి కొంతమంది ఆల్రెడీ మాకు చెప్పున్నారు, ఇంకొంతమంది నాలుగైదు రోజుల్లో చెప్పి ఫైనలైజ్ చేస్తామన్నారు. ఇది ఈ ప్రాజెక్టు గురించి. రేపు 22వ తేదీ ఆదివారం, వచ్చే ఆదివారం ఉదయం 7:45 భూమి పూజ కార్యక్రమం ఉంటుంది. ఈ భూమి పూజలో ప్రధానంగా భూమి పూజ స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు దామచర్ల జనార్దన్ రావు గారి దంపతుల చేతుల మీదుగా భూమి పూజ కార్యక్రమం ఉంది. ఆ తరువాత భూమి పూజ కంటిన్యూషన్, అన్నమాచార్య కీర్తనలు సామూహిక గళార్చన. అన్నమాచార్య కీర్తనలకు సంబంధించి 40 నుంచి 50 మంది రాష్ట్రంలో అన్నమాచార్య కీర్తనలో ఎక్స్పర్ట్స్ అనుకునే వాళ్ళు సెలెక్ట్ చేస్తున్నారు ఒక టీము. వాళ్ళందరితోటి సామూహిక గళార్చన కార్యక్రమం ఒకటి ఉంటుంది. ఈ కార్యక్రమం మొత్తం వచ్చేసి భారతీయం సత్యవాణి గారి ఆధ్వర్యంలో ఆ కార్యక్రమం నడుస్తుంది. అలాగే దాని కంటిన్యూషను సభా కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమంలో పార్లమెంటు సభ్యురాలు దగ్గుబాటి పురంధేశ్వరి గారు, అలాగే రాష్ట్ర కమ్మ సంఘం అధ్యక్షులు వెలగపూడి గోపాలకృష్ణ గారు, మాజీ డీజీపీ ఆలూరి బాల వెంకటేశ్వరరావు గారు, అలాగే మన జిల్లాకి సంబంధించిన మంత్రి గారు రవికుమార్ గారు, ఎమ్మెల్యేలు కందుకూరు ఎమ్మెల్యే గారు నాగేశ్వరరావు గారు, అలాగే పర్చూరు ఎమ్మెల్యే సాంబశివరావు గారు, మన కార్పొరేషన్ చైర్మన్స్ అందరినీ ఇన్వైట్ చేస్తున్నాం. మన జిల్లాలో గతంలో ఈ సమాజానికి మంచి సర్వీస్ చేసిన నాయకులందరినీ ఇన్వైట్ చేస్తున్నాం. ఈ కార్యక్రమం కొంచెం భారీగానే చేస్తాం. ఆ రోజు ఉదయం మీ ముఖంగా నేను జిల్లా ప్రజానీకానికి, ఈ జిల్లాలో ఉండే కమ్మ కుటుంబ సభ్యులందరికీ ఒక విజ్ఞాపన ఏంటంటే, ఆ కార్యక్రమంలో అందరూ పాల్గొని కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఈ ప్రాజెక్టు ప్రకాశం జిల్లా కాకతీయ సేవా సమాఖ్య చరిత్రలో ఒక మైలురాయిగా నిలిచిపోయే ప్రాజెక్టుగా మేము భావిస్తున్నాం. ముందు హాస్టల్, గర్ల్స్ హాస్టల్ అండి. భవిష్యత్తులో ఇంకా కొన్ని ప్రణాళికలు ఉన్నాయి. అవి డోనర్స్ వచ్చేదాన్ని బట్టి, మాకు ఫండ్స్ అవైలబిలిటీని బట్టి కార్యక్రమాలు చేస్తామని చెప్పి మీకు ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరొక్కసారి ప్రజానీకం మొత్తానికి ఇదే ఆహ్వానంగా భావించి అందరూ వచ్చి పార్టిసిపేట్ చేసి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతూ ఉన్నాం. కార్యక్రమం పెద్ద కార్యక్రమం, మంచి కార్యక్రమం చేస్తున్నాం. మేము ప్రత్యేకంగా ఏంటంటే రాష్ట్ర సమాఖ్య సహకారంతో దాని గైడ్ లైన్స్ ప్రకారం సంవత్సరానికి కనీసం 8 నుంచి 10 ఈవెంట్లు చేయాలని చెప్పి మేము సిద్ధపడుతున్నామండి. ప్రధానంగా ఏంటంటే యూత్ మీద, యూత్కి ఏంటంటే కెరీర్ గైడెన్స్ ప్రాజెక్ట్ అనేది ఒకటి టేకప్ చేస్తున్నాం. అలాగే అగ్రికల్చర్ సెక్టార్లో కావచ్చు, ఫస్ట్ ఏంటంటే మెడికల్, హెల్త్, 2 ఎడ్యుకేషను, 3 ఎంప్లాయ్మెంటు. ఈ నాలుగుటి మీద ప్రధానంగా మేము ఎఫర్ట్ పెట్టున్నాం, చేస్తూ ఉన్నాం. చాలా కార్యక్రమాలు చేసాం. రాష్ట్ర సమాఖ్య తరపున ప్రతి సంవత్సరం 5 నుంచి 6 కోట్ల దాకా స్కాలర్షిప్స్ ఇవ్వటం జరుగుతుంది. దీంట్లో 20 నుంచి 25% మిగిలిన సామాజిక వర్గం పిల్లలకి ఇవ్వటం జరుగుతుందండి. ఈ 5 నుంచి 6 కోట్లు కూడా రాష్ట్రంలో ఉండే అన్ని కమ్మ సంఘాల తరపున మేము ఇప్పిస్తున్నాం. నేను స్టేట్ అసోసియేషన్ కూడా జనరల్ సెక్రటరీని కాబట్టి దానికి సంబంధించి కూడా 2 మాటలు చెప్తున్నాను. ఇది ఓవరాల్గా మేము చేస్తున్న కార్యక్రమం.
ఈ 17 ఏళ్ల నుంచి ఏమేమి సాధక బాధకాలు ఉన్నాయో, ఏమేం చేశారో, ఆఖరికి ఈ స్థలం కోసమే 17 ఏళ్ళు తంటాలు పడ్డాం. సరైన స్థలం దొరక్క సర్వీస్ కోసం చాలా కొనాలని ప్రయత్నం చేశాం. కొనాలని ప్రయత్నం చేస్తే పోతా ఉన్నాయి. మన దగ్గర ఉన్న డబ్బుతో చిన్న స్థలం కొనామని అంతే. ఇప్పుడు డోనర్ దొరికాడు. చాలా సంవత్సరాలు, 17 సంవత్సరాల తర్వాత హాస్టల్ అనేది మెటీరియలైజ్ చేయబోతున్నాం ఇప్పుడు.
తర్వాత ఈ సర్వీస్ ఎక్కడంటే ఇది మల్టీ సర్వీస్, ఒక్క ఎడ్యుకేషనే కాదు. ఇక్కడ వెంకట్రావు చెప్పినట్టుగా 4-5 వింగ్స్లో సర్వీస్ చేస్తున్నాం. హెల్త్, అగ్రికల్చర్, ఏదైనా ముఖ్యంగా యూత్ను ఎంకరేజ్ చేసే ప్లాన్లు ఉన్నాయి.